నమస్తే అందరికీ, నేను మీ వసంతలక్ష్మి, యోగా మాస్టర్ ట్రైనర్. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి ఒక ముఖ్య కారణం ఏంటి అంటే, విమెన్ ఇప్పటి సిచ్యువేషన్లో తీసుకుంటే ఒకప్పటి కంటే కూడా ఎక్కువ కష్టపడుతున్నారు. శారీరకంగాను మానసికంగాను చాలా చాలా కష్టపడుతున్నారు. ఒకప్పుడు శారీరక శ్రమ ఉండేదేమో, ఎలా అంటే పొలం పనులు చేసుకునేవాళ్ళు, లేదు అంటే ఇంటి పనులు, ఉమ్మడి కుటుంబాలు కాబట్టి ఎక్కువగా ఉండేది. అది హెల్దీ వేలో ఉండేది, శ్రమలాగా అనిపించేది కాదు. ఇప్పుడు బటన్ వేస్తే అన్ని పనులు జరిగిపోతున్నాయి. స్విచ్ ఆన్ చేస్తే చాలా వరకు మనకు చాలా ఈజీ మెథడ్స్ వచ్చేసాయి. మిక్సీలు కావచ్చు, గ్రైండర్ కావచ్చు, రోబోట్స్ కావచ్చు, అన్నీ. కానీ ఎందుకు మన శరీరము అలసిపోయినట్లు అనిపిస్తుంది? అది శారీరక శ్రమే కదా. మానసికంగా ప్రెషర్స్ ఎక్కువైపోయాయి. చిన్నప్పటి నుంచి చదువుకుంటున్న పిల్లల్లో అయితే ఎడ్యుకేషన్ మీద ప్రెషర్ ఎక్కువైపోయింది. ఒకప్పుడు ఇంత కాంపిటీషన్ ఉండేది కాదు, కాంపిటీషన్స్ పెరిగిపోయినాయి, ర్యాంకులు రావాలి ఇట్లా అని. చిన్న చిన్న పిల్లలే సెవెంత్ ఎయిత్ క్లాసెస్లోనే మెచ్యూర్ అయిపోవడం, అంతవరకు ఎందుకు, ఫిఫ్త్ సిక్స్త్ క్లాసెస్లోనే మెచ్యూర్ అయిపోతున్నారు. అక్కడి నుంచి ఇంకా హెల్త్ ఇష్యూస్ మొదలైపోతున్నాయి. అంటే ఫిజికల్గా, మెంటల్గా కూడా, ఎమోషనల్గా కూడా చాలా వీక్ అయిపోతున్నారు విమెన్. వారు ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళ కోసం వాళ్ళు టైం ఇచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే నేను one hour batches, new batches start చేశాను. అవి కంటిన్యూ చేస్తున్నాను. నెక్స్ట్ మంత్ జనవరిలో కూడా కంటిన్యూ అవుతున్నాయి. ఒకప్పుడు కొంచెం ఫీజు ఎక్కువే ఉండేది. నేను కూడా ఆలోచించాను, ఫీజు కట్టుకోగలిగిన వాళ్ళందరూ వస్తున్నారు. చాలామంది నాకు కాల్స్ చేసి మేము కట్టుకోలేమండి అని చెప్పి ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని చాలా తక్కువ ఫీజుతో క్లాసెస్ మొదలు పెట్టాను. క్లాసెస్ ఎక్కువ ఫీజుకి తక్కువ ఫీజుకి పెద్ద తేడా ఏమీ లేదమ్మా. అది వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది. అది కొంచెం విగరస్ ప్రాక్టీస్, ఎప్పటి నుంచో వస్తున్న వాళ్ళు కాబట్టి. ఇక్కడ ఎలా ఉంటుందంటే బిగినర్ టు ఇంటర్మీడియట్ లెవెల్ వరకు ఉంటుంది. ఖచ్చితంగా మినిమం వన్ మంత్లో గ్యారంటీగా మీరు చాలా ఫ్లెక్సిబుల్ అవుతారు. తర్వాత ఫ్యాట్ లాస్, ఇంచ్ లాస్ అనేది చాలా బాగా ఉంటుంది. వెయిట్ లాస్ సంగతికి వచ్చారనుకోండి, వెయిట్ లాస్ చేరిన ఒక నెలకే వచ్చేస్తుందని రాంగ్ ప్రామిస్లు నేను ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటారా, వెయిట్ లాస్ చాలా సిచ్యువేషన్స్ని బట్టి మనకు జరుగుతుంది. లైక్ మన స్లీప్ ప్రాపర్గా ఉండాలి. నేను అవన్నీ కూడా మీకు గైడ్ చేస్తాను. మన మెటబాలిజంని బట్టి ఉంటుంది.
మన ఫుడ్ టైమింగ్స్ని బట్టి ఉంటుంది, మన స్ట్రెస్ లెవెల్స్ని బట్టి ఉంటుంది. ఇన్ని ఉంటాయి. ఇవన్నీ మీరు చక్కగా మేనేజ్ చేసుకున్నారనుకో గ్యారంటీ మీరు వెయిట్ లాస్ అవుతారు. ఎప్పుడు కూడా వన్ మంత్లోనూ టూ మంత్స్లోనూ నేను వెయిట్ తగ్గిపోవాలని మాత్రం అనుకోకండి. లాంగ్ పీరియడ్ టైం పెట్టుకోండి. ఫస్ట్ నేను అడ్వాన్స్డ్ బ్యాచెస్ స్టూడెంట్స్ కైనా ఒకటే చెప్తాను, మీరు హెల్దీగా ఆలోచించండి, నేను హెల్దీగా అవ్వాలని అనుకొని యోగా చేయండి, మొదలు పెట్టండి అని. ఆబ్వియస్లీ రిజల్ట్ వస్తుంది. ఇక్కడ కూడా అంతేమా, అందరూ ఒకటే, అందరూ సమానమే. అక్కడ టైం ఎక్కువ ఇవ్వగలుగుతున్నారు, ఇక్కడ టైం తక్కువ ఇవ్వగలిగే వాళ్ళు, అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని చెప్పను, కానీ ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నా కూడా సిచ్యువేషన్స్ వాళ్ళని ముందుకు వెళ్ళనివ్వని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కావచ్చు, చక్కగా జాయిన్ అవ్వచ్చు. అసలు మీకు ఈ వీడియోలో ఇక్కడ పక్కన ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను. యోగా అసలు ఎందుకు చేయాలి విమెన్? ఎప్పుడు మనం కష్టాలలోనే, ఎప్పుడు ఆరోగ్య సమస్యల్లోనే అట్లానే లైఫ్ని లీడ్ చేసుకుంటూనే వెళ్ళిపోవాలా? కళావతి గారు, తనకి ఏజ్ సిక్స్టీ ఫోర్ ఇయర్స్. తను ఈ వయసులో అడ్వాన్స్డ్ బ్యాచ్లో ప్రాక్టీస్ చేస్తున్నారు టూ ఇయర్స్ నుంచి. అసలు ఎందుకు ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది ఇక్కడ ఇస్తాను, వినండి, చూడండి. అసలు నేను కూడా చాలా ఇంప్రెస్ అవుతాను కళావతి గారు చేసే ప్రాక్టీస్ మీద. తను అసలు ఎందుకు యోగా చేస్తున్నారు అనేది చాలా వండర్ఫుల్ రీజన్ చెప్తారన్నమాట. మనము ఎవరికి ఎవరి చేత ఎవరిని ఇబ్బంది పెట్టించే పరిస్థితిలో మనం వెళ్ళిపోకూడదు.
అందరికీ నమస్కారం. నా పేరు అబ్బగారి కళావతి. నేను సిక్స్టీ ఫోర్ ఇయర్స్ రన్నింగ్ నాది. టూ ఇయర్స్ నుంచి నేను యోగా చేస్తున్నాను. మా హస్బెండ్ నన్ను ఎప్పుడు యోగా చేయడానికి రా అని చెప్తే నేను ఎప్పుడు వెళ్ళేదాన్ని. ఇంట్లో వర్క్ చేసుకుంటూనే చాలా అది యోగా చేసినంత అనుకున్నాను. కాకపోతే నేను డయాబెటీస్ అనమాట. సరేలే చేద్దాము మా చేద్దామని చే స్టార్ట్ చేసిన. ఎందుకు స్టార్ట్ చేసిన అంటే మా అమ్మ పెరాలసిస్తోని వన్ ఇయర్ సఫర్ అయ్యారు. నాకు అది బాధ అనిపించింది. సరే మనీ మనకి అట్లా ఒకరు మనల్ని మనం తెలుసుకోకుండా అంత సఫర్ అయ్యి కష్టపడి బదులు మన ప్రయత్నం మనం చేద్దామని చెప్పి యోగాలో చేయాలి. మనం ఈ ఏజ్ వరకు ఈ టూ ఇయర్స్లో నేను చాలా యాక్టివ్ అయ్యాను. ఇంకా ఈ ఏజ్కి యోగా చేయడం వల్లనే నాకు ఈ యాక్టివ్నెస్ పెరిగింది. ప్రతి ఆడవాళ్ళు తన గురించి కొంచెం టైం ఇవ్వాలి ఇవ్వాలి. ఎందుకంటే ఫ్యామిలీలో మనం మనమే మెయిన్ అనమాట. హస్బెండ్ సంపాదిస్తారని ఇవాళ రేపు ఆడవాళ్ళు కూడా అందరూ సంపాదిస్తారు.
ఒక్క కనీసం ఒక్క హాఫ్ అన్ అవర్ మినిమం అని ఇవ్వాలి. ఇస్తే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. తర్వాత మనకు దేవుడిచ్చేది తర్వాత, కానీ మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది.
పనుల్లో బిజీగా ఉన్నారు. మన పిల్లలు రేపు మనల్ని ఎలా చూస్తారో, మన కోడళ్ళు ఎలా చూస్తారో, మన వాళ్ళు ఎంత బిజీగా ఉంటారో వాళ్ళ దాంతో వాళ్ళని ఏమి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు విమెన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. లేడీసే ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. చిన్న పిల్లల నుంచి పీరియడ్ ప్రాబ్లమ్స్, వెయిట్ ఎక్కువగా పెరిగిపోవడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మూడ్ స్వింగ్స్, ఇవన్నీ చూస్తున్నాము. వీటన్నింటికి మన కోసం మనం సమయం ఇచ్చి ఒక్క గంట కనుక యోగా చేసామనుకోండి, ఎంతో ఎంతో ఆరోగ్యాన్ని పొందగలుగుతాం. ఉన్న సమస్యలను మెల్లగా తగ్గించుకుంటూ హెల్తీగా స్ట్రాంగ్గా అయిపోతాం. అదే చిన్నప్పటి నుంచి యోగా చేస్తూ ఉన్నారనుకోండి, పిల్లలైతే చాలా చాలా హెల్తీగా అవుతారు. వాళ్ళకి మనము ఆస్తులు ఇంకొక సంపదలు ఇవ్వడానికంటే ముందుగా ఆరోగ్యాన్ని ఎలా ఇవ్వాలనేది ఆలోచించండి. సో ప్రతి తల్లి, ఇంట్లో ఉన్న ప్రతి తల్లి బిడ్డ ఇద్దరు కలిసి యోగా చేయాలండి. అందులో నేను చాలా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ పెట్టాను. హౌస్ వైఫ్స్ కోసమని చాలా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ పెట్టాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసి morning eight to nine A M చాలా హ్యాపీగా చేస్తున్నారు. అసలు నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది వాళ్ళకి చెప్తూ ఉంటే. వాళ్ళు ఇంట్రెస్టింగ్గా చేసే కొద్దీ చక్కగా ఎక్కువ ఎక్కువ వేరియేషన్స్ మారుస్తూ చక్కగా నేర్పిస్తున్నాను. తర్వాత మధ్యాహ్నము అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసే ముందు కానీ, పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళని కొంచెం సెట్ చేసేసుకొని హ్యాపీగా కూర్చునే టైం అది ఫోర్ టు ఫైవ్ పిఎం. అది కూడా మనం ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా భోజనం చేసేసామనుకోండి, హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కొంతమంది ఆఫీసులకి వెళ్ళి లేట్గా వస్తారు, సిక్స్ థర్టీ అలా అయిపోతుంది, సిక్స్ ఆ టైంకి అయిపోతుంది. వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి వాళ్ళ కోసం వాళ్ళు అంటే ఎర్లీగా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని six thirty to seven thirty P M I S T. ఇలా ఈ మూడు టైమింగ్సే కాకుండా నన్ను మార్నింగ్ ఖచ్చితంగా మాకు ఒక బ్యాచ్ పెట్టండి మేడం అని అంటున్నారు. యాక్చువల్గా అడ్వాన్స్డ్ బ్యాచెస్ ఉన్నాయి కదా, దానివల్ల నేను ఇంకొక వన్ అవర్ బ్యాచ్ అనేది పెట్టలేదు ఇన్ని రోజులు. బట్ ఖచ్చితంగా మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి మీరు నాకు కమెంట్స్లో పెడుతూ ఉండండి. ఒక త్రీ ఫోర్ డేస్ వన్ వీక్లో మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి ఎంతమంది కోరుకుంటున్నారు అనే దాన్ని బట్టి morning six fifteen to seven fifteen yoga class కూడా పెట్టడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎందుకంటే నైన్ ఓ క్లాక్కి నైన్ థర్టీకి ఆఫీసులకి వెళ్ళిపోయే వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్కి క్లాస్కి రాలేరు కదా. మార్నింగ్ బాక్సెస్ ఉంటాయి, ఈ చలికి కొంచెం లేవడం కష్టంగా ఉంటుంది, విమెన్కి ఎన్నో పనులు కదా. సో వాళ్ళు ఎర్లీగా సెవెన్ సెవెన్ థర్టీ కల్లా క్లోజ్ అయిపోయే సెషన్ అయితే చేసేసుకుంటారు, తర్వాత రెడీ అయిపోయి చక్కగా వెళ్ళిపోతారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఖచ్చితంగా బ్యాచ్ అనేది పెట్టాలని ఆలోచన వచ్చింది. ఎందుకంటే వచ్చే మెసేజెస్ కావచ్చు, కాల్స్ కావచ్చు, ఈ ఓవరాల్ ఈ వీడియో యొక్క సారాంశం ఏంటి అంటే మన కోసం మనం ఒక గంట సమయాన్ని కేటాయించండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. మేడం డైట్ మేడం అని చెప్పి అసలు వెంటనే క్వశ్చన్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా అండి, సింపుల్ డైట్ ఇస్తాను. డైట్ కోసము వేలకు వేలు చాలా మంది చార్జ్ చేస్తున్నారు. వేలకు వేలు చాలా లాగేసి అసలు ఎంత దారుణంగా అంటే తినకుండా ఏం సాధిస్తారండి. నేను ఎన్నో వీడియోల్లో చెప్పుంటాను, మా క్లాస్లో కూడా రెగ్యులర్గా చెప్తాను, తిండి తినకుండా ఏం సాధిస్తాము? ఇప్పుడు యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉన్నాము, తినము, పర్వాలేదు, కొంచెం తిన్నా బాడీ తట్టుకోగలుగుతుంది. మనం మరీ రెండు స్పూన్ల అన్నము, మూడు స్పూన్ల అన్నము ఇలా తింటూ ఒక స్పూన్ కర్రీ ఇలా డైట్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. నమస్కారం నిజంగా వాళ్ళకి. వాళ్ళు ఏం సాధించాలని అలా సంపాదించేసేయాలని చెప్పి అలాంటి డైట్లు ఇస్తున్నారో తెలీదు. ఆరోగ్యాన్ని పాడు చేసే డైట్లు. బాగా మంచిగా తినాలి, మంచిగా ప్రాక్టీస్ చేయాలి. యోగాలో ఎన్ని వేరియేషన్స్ ఉంటాయి తెలుసా? మనం ఎంత బాగా అంటే లావుగా ఉన్న వాళ్ళు చేయలేరని మాత్రం అనుకోకండి. మన రెగ్యులర్ ప్రాక్టీస్ని బట్టి వయసుతో సంబంధం లేకుండానే చేయగలుగుతున్నారు, వెయిట్తో సంబంధం లేకుండా చేయగలుగుతున్నారు, మీరు కూడా చేయగలుగుతారు. ప్రాక్టీస్ చేసే కొద్దీ బాడీలో ఎనర్జీ లెవెల్స్ పెరగాలి. అలాంటప్పుడు మరీ తక్కువ తింటే ఎలా చేస్తారు? మినిమం ఫుడ్ అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్. అన్హెల్దీ ఫుడ్, మరీ ఓవర్ ఫుడ్ వద్దు. హెల్దీ ఫుడ్, చక్కగా నచ్చిన ఫుడ్ తింటూ, మంచిగా తింటూనే యోగా చేస్తూ హెల్దీ వేలో fat loss, inch loss, weight loss అనేది ఖచ్చితంగా చూస్తారు. ఫుడ్ మానేసి నేను చాలా సన్నగా అయిపోవాలనుకున్న వాళ్ళు మాత్రం నన్ను సంప్రదించకండి, ఎందుకంటే నేను మంచిగా తినమనే చెప్తాను, హెల్దీ వేలో తినాలని చెప్తాను. ఖచ్చితంగా ఏ టైంలో ఎలా తింటే బాగుంటుంది అనే దానికి డైట్ ప్లాన్ కూడా ఇస్తాను. ఈ డైట్ ప్లాన్ మీద చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. పీసీఓడి ఉన్న వాళ్ళు ఒక రకంగా కొన్ని అవాయిడ్ చేసుకోవాలి, కొన్ని తినాలి, అలాంటి డైటే ఇస్తాను. హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇన్ఫర్టిలిటీ వాళ్ళు కొన్ని ఖచ్చితంగా అవాయిడ్ చేసుకోవాలి, కొన్ని యాడ్ చేసుకోవాలి, వాళ్ళకి సపరేట్ డైట్ ఉంటుంది. అసలు ఏ హెల్త్ ఇష్యూస్ లేదు, మరి వెయిట్ ఎక్కువగా ఉన్నారు, వాళ్ళకి క్యాలరీస్ డెఫిసిట్ ఉండేలాగా డైట్ అనేది చేసిస్తాను. తర్వాత ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఇలా చాలా మందికి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వాళ్ళ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి డైట్ అనేది ప్రిపేర్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది జస్ట్ సపోర్ట్ మాత్రమే. నేను హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేసేది యోగాతోనే ఆరోగ్యం పెంపొందించుకుంటాం. ఫుడ్ అనేది మనకు అది మన లైఫ్లో ఒక భాగం అమ్మ. దాన్ని ఏదో ఒక శత్రువులాగా చూసేసి కొంచెమే తింటా, ఇంతే తింటా, నేను ఫుడ్ తగ్గించేస్తే తగ్గిపోతాను అనుకుని మాత్రం అనుకోవద్దు. అది ఒక అమృతం లాంటిది, మనకు కళ్ళగా కద్దుకొని హ్యాపీగా తినాల్సిన ఆస్వాదించాల్సిన సమయం అది. అసలు ఫుడ్ తీసుకునే టైం కూడా, ఆ టైమింగ్స్ అవన్నీ కూడా చక్కగా చెప్తాను. సో యోగా చేస్తూ మంచి ఫుడ్ తింటూ హ్యాపీగా హెల్దీగా ఆరోగ్యంగా మారా మారాలనుకున్న వాళ్ళు, నేను ఇక్కడ వెయిట్ లాస్ వెయిట్ లాస్ అనే వర్డ్ వద్దండి మనకు. వెయిట్ ఆటోమేటిక్గా తగ్గుతారు. మీరు రోజు యోగా చేస్తూ మంచి మంచి ట్విస్టింగ్ ఆసనాస్, మంచి మంచి స్ట్రెచెస్ చేస్తూ ఉంటే హెల్దీగా అవుతూ ఎందుకు వెయిట్ తగ్గరు అసలు? ఎందుకు తగ్గరు చెప్పండి? కాకపోతే కొంచెం టైం పట్టొచ్చు. కొంతమంది వన్ మంత్లో మంచి రిజల్ట్ వస్తుంది, కొంతమందికి టూ మంత్స్లో వస్తుంది, కొంతమందికి లాంగ్ రన్లో ఫస్ట్ ఒక three two three months only water వెళ్ళిపోతుంది, తర్వాత మంచి వెయిట్ లాస్ కనిపిస్తారనమాట. అసలు ఫస్ట్ మంత్ ఫేస్లో మంచి గ్లో వస్తుంది, ప్రాణశక్తి ఇంప్రూవ్ అవుతుంది. ఎంత మంచి బెనిఫిట్స్ ఉంటాయో తెలుసా యోగాతో. ఇవన్నీ సరే, అసలు మీకు ఇంపార్టెంట్ థింగ్ చెప్పాలి, మన క్లాసెస్లో వెరీ వెరీ హైలైట్ ప్రాక్టీస్ ఏంటి అంటే ప్రాణాయామ అండ్ మెడిటేషన్. ఇంత బాగా పిండేసే క్లాసుల్లో మరి బాడీకి స్ట్రెచింగ్స్ ఇచ్చేసాం, మైండ్కి ప్రాణిక్ ఎనర్జీ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎక్కడా ఎవ్వరు ఎప్పుడు చెప్పని విధంగా గురువు గారు నేర్పించిన ప్రాణాయామ మనం ప్రతిరోజు సాధన చేస్తాం. మా గురువు గారు పూజ్యశ్రీ రామచంద్ర గురువు గారు నేర్పించిన pranayama. Sunday Sunday special pranayama and meditation class ఉంటుంది. ఎక్కడైనా సరే మీరు చూసుంటారా, వీక్లీ సెవెన్ డేస్ క్లాస్ ఇవ్వడం మన క్లాస్లో ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్న, నేను మనస్ఫూర్తిగా చేస్తున్న ఒక యజ్ఞం లాంటిది. ఏంటి అంటే నో హాలిడే థీమ్. ఎన్నో సంవత్సరాలుగా అలా చేస్తున్నాను. ఒకవేళ నేను లీవ్ ఇవ్వాల్సిన పరిస్థితుల్లో కూడా సీనియర్ స్టూడెంట్స్ కావచ్చు, గురువుగారు కావచ్చు, నాకు యోగా నేర్పించిన మాస్టర్స్ కావచ్చు, ఇంకా చాలా మంది నాకు సపోర్ట్ చేసే టీం ఉన్నారనమాట. వాళ్ళైనా యోగా క్లాస్ తీసుకుంటారు. ఫెస్టివల్స్ వచ్చినప్పుడైనా సరే అన్ని బ్యాచెస్ కలిపి చక్కగా ఒక బ్యాచ్ అన్న పెట్టుకొని యోగా చేస్తాం, కానీ ఎప్పుడు మానం. ఇదే నన్ను ముందుకు తీసుకెళ్తోంది అని చెప్పి చాలా మంది నాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తారు క్లాస్లో. నిజంగానే ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి సూర్యోదయం అయ్యేటప్పుడు సూర్య నమస్కారాలు చేయడం ఎన్నో సంవత్సరాలుగా పెట్టుకొని చేస్తున్నాం. అందుకే ఇంత ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటున్నాను, ఇంతమందికి ఆరోగ్యాన్ని ఇస్తున్నాను ఆ సూర్య భగవానుడి వల్ల అని అనుకుంటున్నాను. క్లాస్లో different different styles of variations తోటి సింపుల్ ప్రాక్టీసెస్ నుంచి మీకు మెల్లగా నేర్పించుకుంటూ మంచి అడ్వాన్స్ లెవెల్ వరకు తీసుకెళ్తాను. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి one hour batches three batches నడుస్తున్నాయి. Morning eight to nine A M, తర్వాత afternoon four to five P M, తర్వాత evening six thirty to seven thirty P M classes జరుగుతున్నాయి. మీరు ఇచ్చే స్పందనని బట్టి నేను ఖచ్చితంగా టైం తీసుకుని వర్కింగ్ ఉమెన్స్ కోసం కూడా six fifteen to seven fifteen one hour batch అనేది పెడతాను. మీరు ఖచ్చితంగా చూస్తారు, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు. నాకు వచ్చే స్పందనను బట్టి పెడతాను. నేను కూడా కొంచెం టైం చూసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్వాన్స్డ్ బ్యాచెస్ కూడా ఉన్నాయి కదా. సెకండ్ థింగ్, ఎక్కువ మంది లేడీస్కి యోగా నేర్పిస్తూ వాళ్ళ ఆరోగ్యానికి నేను పాత్రురాలు అవ్వడం అనేది చాలా చాలా హ్యాపీ విషయం నాకు. మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఇలానే ఆరోగ్యాన్ని పంచుతూ ముందుకు వెళ్తూ యోగాలో యోగా యోగాని ఒక యజ్ఞంగా చేయాలి అనుకుంటున్న నా తపన నెరవేరాలి మీ అందరి సహాయంతో అనుకుంటున్నాను. ఫీజు కేవలం ట్రిపుల్ నైన్ మాత్రమే. మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను. సెకండ్ జనవరి నుంచి కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. క్లాస్లో కలుసుకుందామా, ఎన్నో విషయాలు తెలుసుకుంటాం క్లాస్లో. డైట్ ప్లాన్ గురించి కానీ, మంచి ఆహార ఎలా తీసుకోవాలని కావచ్చు, లైఫ్ స్టైల్ని ఎలా మెయింటైన్ చేయాలన్నది కావచ్చు. అసలు ఒక డిసిప్లైన్ వచ్చేస్తుందండి యోగాతో. మీరు చూడండి, వీడియోలో ఎందుకు ఎక్కువ మాట్లాడడం, క్లాస్లో మాట్లాడుకుందాము, క్లాస్లో కలుసుకుందాము. నమస్తే.